హాయ్ గాయ్స్, ఇప్పుడు మనకి విజయవాడలో బాగా మోస్ట్ ఫేమస్ అవుతున్న కొండపల్లి వాటర్ ఫాల్స్కి అయితే మనం వచ్చేస్తున్నాం. ఇదిగోండి, ఈ కాలిపోయిన చెట్టు దగ్గర నుంచి మనం ఇటు తిరిగితే ఈ సందులోకి మనకి కరెక్ట్గా ఎదురుగానే ఉంటుంది. ఈ సందులోకి అలా ముందుకెళ్తే వాటర్ ఫాల్స్ వస్తుంది.
ఇక్కడ మనకి రూట్ వేసినట్టు ఉండిద్ది. ఇటు పైకి వెళ్తే ఇటు 5 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేసుకుంటే వాటర్ ఫాల్స్ ఒకటి వస్తుంది. ఇటు వెళ్ళిపోతే మనకి దగ్గర, ఇది జస్ట్ ఒక 400 మీటర్స్ 700 మీటర్స్ ఉంటుంది. ఇది దగ్గర పైన కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది, పెద్ద ఏం ఉండదు. కాకపోతే తెలియని వాళ్ళు అటు వెళ్తున్నారు, మనకు ఆల్రెడీ రూట్ తెలుసు కాబట్టి మనమైతే ఇటు వచ్చేస్తున్నాం, అంతే తేడా. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇదొక రోడ్డు ఉండిద్ది, ఇదొక రోడ్డు ఉండిద్ది. ఇటు వెళ్ళొచ్చు వాటర్ ఫాల్స్కి, ఇటు ఒక 1 కిలోమీటర్ వెళ్ళాలి. ఇటు చెప్పాగా అరౌండ్ ఒక 700 మీటర్స్. యూట్యూబ్లో ఫుల్ లెంత్ వీడియో ఉండిద్ది. సో ఈ వాటర్ ఫాల్స్ గురించి ప్రాపర్గా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో విజిట్ చేసి అయితే చూసుకోవచ్చు. మళ్ళీ ఇటు వెళ్తే ఒక రోడ్డు వస్తుంది వాటర్ ఫాల్స్కి, ఇటు వెళ్తే ఒక రోడ్డు వస్తుంది. సో ఫస్ట్ దీనికి వెళ్దాం. నడిచేటప్పుడు అయితే చూసుకున్నాడు అండి, అంటే కొంచెం జాగ్రత్త ఉంటుంది కాలు. ఇదిగోండి. ఇది వాటర్ ఫాల్స్.
ఇది రెండో రోడ్డు గాయ్స్. ఈ రోడ్లో నుంచి మనం ముందుకెళ్తే బాగా చిన్నది వస్తుంది, మరి అంత పెద్దది ఏమి ఉండదు, అయితే నార్మల్ అంతే.
ఇదొక రోడ్డు.
ఇటువైపు వెళ్ళడం కూడా వేస్ట్ అని నన్ను అడిగితే. ఇంకా కొంచెం పైకి వెళ్తే అక్కడ ఒక కొంచెం పెద్దది ఉండిద్ది అది. కానీ కింద స్టార్టింగ్లో ఉంది మామా, అసలు ఒక రేంజ్ అంతే.
సో ఇక్కడ వచ్చి కోతులు ఉన్నాయి కదా,
అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో అద్దరిపోద్ది అంతే.
మనకి ఈ పైకి వెళ్ళచ్చు, లేదా ఇక్కడ ఆగిపోదామంటే ఆగిపోవచ్చు.
ఫాలో కొట్టండి, వీడియో మీకు పక్కాగా వస్తుంది.
సో పైకి వెళ్ళాలనుకున్నా పైకి వెళ్ళచ్చు. ఇక్కడ నుంచి ఇట్లా చిన్న ట్రెక్కింగ్ ఉంటుంది ఈ ఇక్కడ నుంచి. అది ఇప్పుడు మీరు చూసిన వాటర్ ఫాల్స్ వచ్చేసేపాటికి 3 టర్నింగ్స్, ఇలాంటి టర్నింగ్స్ 3 3తో వస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళేది మాత్రం సింగిల్ టర్నింగ్. ఇట్లాగా ఈ కింద నుంచి ఇట్లా సింగిల్ టర్నింగ్ ఇట్లా వస్తే మనకి కింద నుంచి ఇక్కడే ఉంటుంది పక్కనే. ఇది కూడా బాగుంటుంది, యాక్చువల్లీ ఇదే బాగుంటుంది. ఆ పైన ఉండే డమ్మీ.
వెళ్ళే దారిలో చిన్న జలపాతం ఒకటి కలిపితే దీనికి హాయి చెప్పేసాం. అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు పెద్ద వాటర్ ఫాల్స్ అయితే వచ్చింది. అసలు అబ్బా తుప్పు ర్యాక్ కొట్టేసింది వాటర్ ఫాల్స్ అయితే కనుక, అసలు మామూలు లేదు. ఇలాంటివి చూడడానికైనా మనం కొండపల్లి అయితే రావాలి. కొండపల్లి వ్యూ పాయింట్, ఈ జలపాతం అదుర్స్ అంతే. ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో ఫుల్ వీడియో ఉంటుంది, దాన్ని చూడండి వెళ్ళి. అసలు వేరే రేంజ్ అంతే. కామెంట్ చేయండి ఫుల్ వీడియో కోసం. Bye bye.